ఐదుగురు ఏసీఎల్ అధికారులకు డీసీఎల్గా పదోన్నతి. సో మీరు చూసుకోవచ్చు, కార్మిక శాఖలో పనిచేస్తున్న ఐదుగురు అసిస్టెంట్ లేబర్ కమిషనర్ అధికారులకు పదోన్నతి కల్పిస్తూ ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. గత 6 నెలలుగా పదోన్నతి కోసం వేచి చూస్తున్న అసిస్టెంట్ లేబర్ కమిషనర్లకు పదోన్నతి కూడా జారీ చేశారు. ఆదిలాబాద్ కార్మిక శాఖ డిప్యూటీ కమిషనర్గా ఏ రాజేశ్వరమ్మ, హైదరాబాద్ గ్రేడ్ 2 డిప్యూటీ కమిషనర్గా అక్కడే పనిచేస్తున్న బి జాసన్కు పదోన్నతి కల్పించగా, ఏఎస్ వినితకు గారికి వరంగల్ డిప్యూటీ కమిషనర్గా, నిజామాబాద్ డిప్యూటీ కమిషనర్గా ఎం యాదయ్య, ఏసీఎల్పి జగదీష్ కుమార్కు హైదరాబాద్ డైరెక్టర్ కార్యాలయానికి అటాచ్ చేస్తూ పదోన్నతి కల్పించారు. ప్రమోషన్లు పొందిన డిప్యూటీ కమిషనర్లు అందరూ కూడా తమ స్థానాల్లో వెంటనే విధుల్లో చేరాలని ప్రిన్సిపల్ సెక్రటరీ సంజయ్ కుమార్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు అయితే ఇచ్చారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.